సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో వీరశైవ సమాజం చౌకీ మఠం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆదివారం నాడు చౌకీ మఠంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా షడస్థల బ్రహ్మ 108 శ్రీ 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 శివయోగి శివాచార్య మహాస్వామి హాజరై నూతన కార్యవర్గంలో ఎన్నికైన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించి అభినందించారు. ఈ సందర్భంగా శివయోగ శివాచార్యం మహాస్వామి మాట్లాడుతూ వీరశైవ ధర్మం చాలా ప్రాచీనమైనటువంటిదని, అత్యంత పవిత్రమైనటువంటిదని, గురువు పరంపరంలో వీరశైవ ధర్మాన్ని మనమందరం ఆచరిస్తూ ముందు తరాలకు ఈ ధర్మాన్ని ఆపాదించే బాధ్యత మన అందరిపైన ఉందని అన్నారు. అనంతరం వీరశైవ సమాజం చౌకీ మఠం నూతన అధ్యక్షులు చీలా మల్లన్న, ప్రధాన కార్యదర్శి పిల్లోడి విశ్వనాథంలో మాట్లాడుతూ పట్టణ వీరశైవ సమాజ అభ్యున్నతికి కృషి చేస్తామని, 2 సంవత్సరాల కాలం పరిధిలో భాగంగా మాకు అందజేసినటువంటి బాధ్యతలను విస్మరించకుండా సమాజ శ్రేయస్సుకు నిరంతరం పాటుపడతామని అన్నారు. తమపై నమ్మకం ఉంచి పదవులు కట్టబెట్టినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి పులిమామిడి వీరేశం, ఉపాధ్యక్షులు కోవేరి విజయ్ కుమార్ మరియు గంటల బసవరాజు, గౌరవ అధ్యక్షులు బొడగామ శ్రీశైలం, కార్యవర్గ సభ్యులు, సమాజం సభ్యులు పాల్గొన్నారు.
వారి యొక్క బాటల్ని మరియు మహాత్మా బసవేశ్వరుల యొక్క అడుగుజాడల్ని మన వీరశైవ సమాజము రోజు రోజు కూడా అభివృద్ధి చెందుతున్నది. అది ఎట్లా చెందుతున్నది అంటే విశేషంగా మన సదాశివపేట పట్టణ చౌకి మఠం అనేది ఎట్లా
ఇవన్నిటిని కూడా మనం చిన్నప్పుడు ఎవరు పెద్దలు మన గంగాధర స్వామి వారి యొక్క ఆశీస్సులు మన తాతలు కానీ పెద్దలు కానీ అప్పుడప్పుడు బిల్లా వస్తుంటే వాళ్ళు ఎంబడి మనం పోయి ఆ గంట పట్టుకొని, ఆ చెంబు పట్టుకొని, ఆ శంకు పట్టుకొని కూడా సాధ్యమైనంత మట్టుకు పనిచేస్తున్నాం అన్న విషయం ఎవరు అంతరాత్మకు వారికి తెలుసుకున్న విషయం. మరి దాన్ని కాపాడుతున్నట్టు వారు పెద్దలు ఈరోజు అది ఎందుకు చెప్తున్నా అంటే గంగాధర స్వామి వారి యొక్క పుట్టినరోజు, మరి 97వ పుట్టినరోజు శుభ సందర్భంలో కూడా ఈరోజు ప్రమాణ స్వీకారాన్ని మనం చేసుకోవడం చాలా సంతోషమైన విషయం. వారి యొక్క ప్రజ్ఞ ఉండేపటికే ఇంటి పట్టెలు పెట్టినాం, అప్పగారి పడి తిన్నాం, గురువు అంటే తెలిసింది, బరువు అంటే తెలిసింది, మఠం అంటే తెలిసింది.
ఆర్గనైజింగ్ సెక్రటరీగా చంద్రశేఖర్ స్వామి, చందుస్వామి గారు,
నేను
ప్రత్యేక సలహాదారుగా తోట మల్లన్న గారు, ఏ భీమశెట్టి గారు,
అదేవిధంగా
కార్యవర్గ సభ్యులుగా నాయకుడు సంగమేశ్వర్ గారు, స్వామి గారు, కార్యవర్గ సభ్యులుగా మద్దికుంట సంగమేశ్వర్ గారు, స్వామి గారు,
ఇక్కడ చూసారా మంచిగా అనుకో. లైట్ ఒకటి తీస్తారు.
కార్యవర్గ సభ్యు
ఇక్కడ చూడు శ్రీశైలం.
కార్యవర్గ సభ్యులుగా పెద్దలు తుమ్మలపల్లి శంకర్ గారు, ఇందులో ఐదైదు మందిని సన్మానం.